జగనన్న A-Z అభివృద్ధి. ఏ అమ్మఒడి, ఆరోగ్యశ్రీ, ఆసరా, ఆరోగ్య సురక్ష, అంబులెన్స్. బి బీమా, భూసురక్ష, బైజూస్ లెర్నింగ్. సి చేదోడు చేయూత. డి దిశ యాప్, దిశ చట్టం, డిజిటల్ క్లాసులు. ఈ ఈబీసీ నేస్తం, English medium. F fee reimbursement, ఫ్లైఓవర్లు, ఫిషింగ్ హార్బర్లు, ఫిష్ ఆంధ్ర. జి గీత కార్మిక భరోసా, గోరుముద్ద, గ్రామ సచివాలయం. హెచ్ హృద్రోగ సేవలు, హౌసింగ్ స్కీమ్ లోన్. I ఇళ్ల పట్టాలు, ఇంటిగ్రేటెడ్ అగ్రి ల్యాబ్స్. జే జగనన్న తోడు, జగనన్న సురక్ష, జగనన్న ఆణిముత్యాలు, జీతాలు పెంపు. కే కాపు నేస్తం, కళ్యాణమస్తు, కులగణన, కంటి వెలుగు. ఎల్ లానేస్తం, లిఫ్ట్ ఇరిగేషన్, లంక భూములకు పట్టాలు. ఎం మత్స్యకార భరోసా, మహిళా మార్పులు, మెడికల్ కాలేజీలు. ఎన్ నేతన్న నేస్తం, నాడు నేడు. O overseas education, open book విధానం. పి పెన్షన్ కానుక, పాల వెల్లువ, పోర్టులు, ప్రాజెక్టులు. Q quality education. Are Rythu Bharosa, రిజర్వేషన్లు, రేషన్ డెలివరీ, రెవెన్యూ డివిజన్లు. ఎస్ షాదీ తోఫా, సున్నా వడ్డీ రుణాలు, స్త్రీనిధి, సంపూర్ణ పోషణ. టి ట్యాబులు, టోఫెల్, తల్లి బిడ్డ వాహనాలు, ట్రైబల్ యూనివర్సిటీ, టిడ్కో ఇండ్లు. You Uddanam kidney centre, Uddanam water project, ఉచిత కరెంట్, అర్బన్ క్లినిక్స్. వి వాహనమిత్ర, వాలంటీర్ వ్యవస్థ, విద్యా కానుక, వసతి దీవెన, విలేజ్ క్లినిక్స్. డబ్ల్యూ WHO ప్రమాణాల్లో పిల్లలకు పౌష్టికాహారం. X x-ray, cath labs. Y యంత్రసేవ, YSR Navasakam. Z జిల్లాల విభజన.
Please subscribe dot news.